హాయ్ అండి, నమస్తే. Welcome back to Mouni's kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి స్నాక్ ఐటమ్ ఒకటి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చూడటానికి సేమ్ గారెలాగే ఉన్నాయి కదండి, కానీ ఇవి పెరి పెరి రింగ్స్ అండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్కి పెట్టండి, మొత్తం ఖాళీ చేసుకురాకపోతే అడగండి, అంత టేస్టీగా ఉన్నాయండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఫస్ట్ స్టవ్ పై కడాయి పెట్టుకొని దానిలో one and half cup water వేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్లో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేద్దామండి. చూసారా, ఇలా బాయిల్ అయిన వాటర్లో త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బొంబాయి రవ్వ అండి. బొంబాయి రవ్వని తీసుకొని బాగా వేసి కలుపుకోవాలి. మంచిగా ఉడికించుకొని ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పైన లిడ్ క్లోజ్ చేసి సిమ్లో ఒక టూ మినిట్స్ ఉడికించుకుందామండి. చూసారు కదా, మంచిగా సాఫ్ట్గా అయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. తీసుకొని కొంచెం చల్లగా అయ్యే వరకు వెయిట్ చేసి ఇలా ఒకసారి సాఫ్ట్గా కలుపుకోవాలండి. కొంచెం వాటర్లో చేయిని తడుపుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూసారా, ఇలా సాఫ్ట్గా కలుపుకున్న దాన్ని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని రింగ్స్ లాగా, అంటే గారెల షేప్ ఎలా చేస్తామండి అలా చేతి మీద రౌండ్గా చేసుకొని గారెల షేప్లో ఒత్తుకోవాలండి. నేనైతే ఇలా చేస్తున్నాను, మీరు మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. చూసారా, ఇలా చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంతే అండి. మిగతా పిండి మొత్తం ఇలానే చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మనం పిండిని కలిపే దాంట్లో ఉంటుందండి, ఉండలు కట్టకుండా ఇలా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకుంటే ఇలా నీట్గా వస్తాయండి.
చూసారుగా, అన్నీ ఇలా చేసి పక్కన పెట్టుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైందో లేదో చూద్దామండి. హీట్ అయింది కదా, ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. మన పిల్లలకి బయట ఫుడ్ పెట్టే కన్నా ఇలా ఫ్రెష్గా చేసుకొని ఇంట్లో పెడితే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదండి. చక్కగా మన ఇంట్లో మన చేతులతో చేసి పెడుతుంటే మనకు కూడా మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా. బయట ఎలా చేస్తారో ఏంటో మనకు తెలియదు కదా. ఇలా ఇంట్లో చేసి పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారా, అన్నీ ఇలా వేసుకొని ఇలా ఈ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. నేను పల్లి ఆయిల్ వేసానండి, అందుకే ఆ పొగ. అంతే అండి. నార్మల్గా మీరు ఏ ఆయిల్ వేసుకున్నా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మిగతావి కూడా ఇలానే వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులో పెరి పెరి ప్రీమిక్స్ అండి, మసాలా పౌడరు. ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా మనకి షాప్స్లో అయినా దొరుకుతాయండి. ప్యాకెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంది అంతే. దానిలో ఒక టెన్ ప్యాకెట్స్ వరకు వచ్చాయి. ఇప్పుడు నేను దీనిలో వన్ అండ్ హాఫ్ ప్యాకెట్ వరకు వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూసారా, ఇంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ. ఏమున్నాయండి, బొంబాయి రవ్వ ప్రీమిక్స్ ఉంటే చాలండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా ఎంత క్రిస్పీగా కనిపిస్తున్నాయో, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇవి పిల్లలకి స్నాక్స్ లాగా, మనకి టీ టైం స్నాక్స్ లాగా చాలా బాగుంటాయండి. ఇవి కన్ఫామ్గా ట్రై చేయాల్సిన రెసిపీ. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి.
ఓకే అండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూడడం అయితే చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ మాత్రం కొంతమందే చేసుకున్నారండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.